Hi friends, welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియాతో చాలా టేస్టీగా, ఈజీగా, తక్కువ టైంలో తయారు చేసుకునే స్వీట్ రెసిపీ సేమియా కీర్. స్వీట్ తినాలనుకున్నప్పుడు చాలా ఈజీగా, టేస్టీగా ఉండే సేమియా కీర్ని తయారు చేసుకోవచ్చు. ఈ టేస్టీ సింపుల్ సేమియా కీర్ని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇందులో బాదం పప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు వేసుకుని లైట్గా వేయించుకోండి. ఇందులో ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మీ టేస్ట్కి తగినన్ని తీసుకోండి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే కడాయిలో హాఫ్ కప్పు సేమియా వేసుకుంటున్నాను. సేమియాలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. సేమియాని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే సేమియా కీర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు సేమియాకి 2 కప్పులు పాలు తీసుకుంటున్నాను. 2 కప్పుల పాలని వేగిన సేమియాలో వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. మనం తీసుకున్న హాఫ్ కప్పు సేమియాకి 2 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. సేమియాని పాలల్లోనే ఇలా ఉడికించుకోండి. ఇలా సేమియాని పాలల్లో ఉడికించుకుంటేనే సేమియా కీర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా సేమియా ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు సేమియాకి హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా చాలా ఈజీగా సేమియా కీర్ని తయారు చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేరొక బౌల్లోకి తీసుకుందాం. చూసారుగా, చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకునే సేమియా కీర్ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.